కామరాజు కోపం. రచన దాసరి వెంకటరమణ, చందమామ నుండి. కామరాజు అనే అతనికి కోపం ఎక్కువ. అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది. భార్య సుశాంతి కాపురానికి వచ్చిన మొదటి రోజున అత్తవారింట్లోకి ముందుగా కుడికాలు పెట్టి నడవమని అందరూ హెచ్చరిస్తున్నా పరధ్యానంగా ఉండి ఎడమకాలు పెట్టింది. కామరాజు అది చూసి కోపంతో భార్య చేయి పుచ్చుకొని విసురుగా వెనక్కి లాగి, ఇంతమంది చెబుతున్నా వినవేం, ముందు కుడికాలు పెట్టు అన్నాడు. ఆ క్షణంలోనే సుశాంతికి తన భర్త అమిత కోపిష్టి అని తెలిసిపోయింది. తర్వాత ఇంట్లోని పళ్ళాలు, చెంబులు, లోటాలు అక్కడక్కడ సొట్టలు పడి ఉండడం చూసి అత్తగారు చెప్పకుండానే అదంతా తన భర్త ప్రతాపమని ఆమె గ్రహించింది. ఇంట్లో తెల్లగా సున్నం వేసిన గోడలకు అక్కడక్కడ పచ్చని మరకలు, ఏవో కూరల మరకలు పడి ఉన్నాయి. ఒకనాడు వాటి వంక పరిశీలనగా చూస్తున్న సుశాంతితో అత్తగారు, ఇవన్నీ కూరలు అవి రుచిగా లేనప్పుడు నీ భర్త పళ్ళెం విసిరివేసిన తాలూకు గుర్తు అన్నది. ఆ మాట విని ఆరేళ్ల ఆడపడుచు పకపకా నవ్వింది. సుశాంతికి మాత్రం నవ్వు రాలేదు. తన భర్తకు అంత కోపం ఎందుకు వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. ఈ సంగతి ఒంటరిగా ఉన్నప్పుడు సుశాంతి భర్తను అడిగింది. కామరాజు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తప్ప జవాబు చెప్పలేదు. మంచి తెలివితేటలు గల సుశాంతి ఏదైనా ఉపాయంతో భర్తలోని కోపాన్ని పోగొట్టాలని ఆలోచించింది. అందుకు కొంతకాలం పాటు తను ఎంతో అమాయకురాలిననే భ్రమ భర్తకు కలగడం అవసరం అని అనిపించింది ఆమెకు. కామరాజు కోపం వచ్చినప్పుడు చాలా పరుషంగా మాట్లాడతాడు. ఆ గుణాన్ని ఆసరాగా చేసుకుని అతడి కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలని సుశాంతి నిర్ణయించుకున్నది. ఒకరోజు వీధిలోంచి ఇంట్లోకి వచ్చిన కామరాజు చాలా కోపంగా ఉన్నాడు. అతడు ఆ కోపాన్ని భార్య మీద చూపిస్తూ, పళ్ళెంలో 4 మెతుకులు వేసి తీసుకురా, త్వరగా తిని తగలడాలి అన్నాడు. సుశాంతి అలాగే తీసుకొచ్చి పళ్ళెం అతని ముందు పెట్టింది. కామరాజు ఆశ్చర్యపోతూ మరింత కోపంగా భార్యకేసి చూశాడు. సుశాంతి అదేం గమనించకుండా మరేదో పనిలో ఉన్నట్టు నటిస్తూ, అయినా ఇదేం విడ్డూరమండి, అంతా అదేదో కథలో విన్నట్లు ఉన్నది, 4 మెతుకులతో మీ ఆకలి ఎలా తీరుతుంది అన్నది. తన భార్య కావాలని అలా చేసిందని అంతవరకు మండిపడుతున్న కామరాజుకు భార్య మాటల వెనుక ఉన్న అమాయకత్వాన్ని గమనించేసరికి కోపం కాస్త ఎగిరిపోయింది. పెళ్ళైన కొత్తలో తన భార్య అమాయకురాలే అనుకున్నాడు. కానీ మరీ ఇంత అమాయకురాలనుకోలేదు కామరాజు. ఈ విధంగా 2-3 సార్లు ఇలాంటి తరహా సంఘటనలే జరిగాయి. ఒకసారి బాగా కోపం మీద ఉన్న కామరాజు వంటగదిలో ఉన్న భార్యను కేకవేసి, ఆ చేతి సంచి ఇలా తెచ్చి నా మొహాను కొట్టు, బజారుకి పోయి కూరగాయలు తెస్తాను అన్నాడు. సుశాంతి సంచి తెచ్చి కామరాజు అన్నట్టుగానే చేసింది. కామరాజు కోపంగా ఇదేమిటని అడిగితే ఆమె అమాయకంగా, నాకేం తెలుసునండి, బజారుకు వెళ్లే ముందు సంచిని భార్య అలా ముఖం మీద కొట్టడం మీ ఇంటి ఆచారమేమో, అలా చేస్తే శుభం జరుగుతుంది కాబోలు అనుకున్నాను అన్నది. కామరాజుకి ఏమని చెప్పాలో పాలుపోయింది కాదు. ఒకసారి ఇంట్లో వాళ్ళందరూ పొరుగుళ్ళో పెళ్లికి వెళ్ళారు.
ఇంట్లో కామరాజు, సుశాంతి మాత్రమే ఉన్నారు. వసారాలో ఉన్న కుడితి నీళ్ల కుండ నిండిపోవడంతో దానిని దూరంగా చెట్టు కింద ఉన్న కుడితి గాబులో పోద్దామని తెచ్చింది సుశాంతి. అయితే దానిలో రాత్రి పోసిన నీళ్లు ఆవు తాగకపోవడంతో నిండుగా ఉన్నది. సుశాంతికి చూస్తూ చూస్తూ కుడితి నీళ్లు పారబోయే బుద్ధి కాలేదు. కామరాజు పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చుని యోగాసనాలు వేస్తున్నాడు. సుశాంతి అతడికి సంగతి చెప్పి కుడితి నీళ్లను ఏం చేయాలని అని అడిగింది. కామరాజు విసురుగా 2 క్షణాలు భార్య వంక చూసి నా నెత్తిని తెచ్చిపోయి అని పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా అన్నదే తడవుగా సుశాంతి కుడితి నీళ్ల కుండను నిదానంగా ఎత్తి కామరాజు తల మీద కుమ్మరించింది. కామరాజు బెంబేలెత్తిపోతూ శవమెత్తిన మనిషిలా లేచి సుశాంతి చెంప మీద చెల్లున ఒక దెబ్బ కొట్టాడు. సుశాంతి ఆశ్చర్యంగా భర్త వంక చూసింది. కామరాజు పట్టలేని కోపంతో, నీకు అసలు బుద్ధంటూ ఉన్నదా, ఏమిటి నువ్వు చేసే పని అని అడిగాడు సుశాంతిని. సుశాంతి కళ్ళనీళ్లు పెట్టుకుని, మీరే కదా పోయమన్నారు, కుడితి నీరు వృధా చేయకుండా అలా తల మీద పోసుకోవడం ఆరోగ్యానికి ఏమైనా మంచిదేమో అనుకున్నాను అన్నది. ఆ జవాబు విని కామరాజు గట్టిగా తలబాదుకుని కూలబడ్డాడు. కాసేపట్లో సుశాంతి పొడిబట్ట తెచ్చి అతడి ఒళ్ళంతా తుడుస్తూ, తప్పైతే నన్ను క్షమించండి అన్నది. కామరాజుకు తన భార్య అమాయకత్వం మీద చెప్పరానంత జాలి కలిగింది. అంతకుముందు జరిగిన సంఘటనల తాలూకు జ్ఞాపకాలు అతడు మర్చిపోలేదు. అందువల్ల ఆనాటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చి బుద్ధి వశం తప్పి మాట పరుషంగా రాబోతూ ఉంటే వెంటనే తమాయించుకునేవాడు. ఇది గమనించిన సుశాంతి అన్ని విషయాల్లోనూ భర్తకు అనుకూలంగా మసలుకుంటూ అతడికి ఏ విధంగానూ మనసు నచ్చకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది. క్రమంగా కామరాజు కోపం దానంతట అదే పోయింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.